ఏంటి దీని మీద?
ముందు పెద్దలందరికీ నమస్కారం, దయాకర్ గారికి కూడా, ఎందుకంటే సాయంత్రం పూట పాపం డిఫెండ్ చేయడానికి చాలా కష్టపడుతుండు కాబట్టి వారికి అభినందనలు కూడా. ఎందుకంటే రెండో విడత విజయం అంటే రుణమాఫీ చేసినామని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వాన్ని డిఫెండ్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి వారికి కూడా అభినందనలు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా సార్, మీ గతంలో కూడా ఫస్ట్ డే అయిన రోజు కూడా మీ చర్చలో ఉన్నాను వెంకటకృష్ణ గారు. ఈ రాష్ట్రంలో బ్యాంకు లెక్క ప్రకారము 2,64,90,000 మంది వ్యవసాయంలో అప్పు తీసుకున్నారనేది చాలా క్లియర్.
ఓకే,
దాంట్లో ఇంకొక చర్చ లేదు. దాంట్లో 79,79,000 కోట్ల రూపాయలు అప్పు అనేటువంటి కూడా క్లియర్. 79,000 60 208 కోట్లు సంథింగ్, 79,000 సమ్ కోట్లు. మరి 31,000 కోట్లు ఎడికెళ్ళి వచ్చింది? ఇలా ఈ 6,70,000 మందికి, 6 లక్షల మందికి, మొన్న 11 లక్షల మంది రైతులకు, రేపు ఇంకొక 3 లక్షల మంది రైతులకు, మొత్తంగా 20 లక్షల మంది రైతులు.
ఓకే,
అంటే నేను వీటి వెనకాల ఉన్నటువంటి దుర్మార్గం ఏంటంటే, మీకు రైతులందరూ మీరు ఎన్నికల కంటే ముందు, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మీ మేనిఫెస్టోలో, మీ 6 గ్యారంటీలలో, మీ ఇందిరాగాంధీ సోనియా గాంధీ గారు రాసినటువంటి సదస్సులతో రాసినటువంటి ఆ ఉత్తరంలో అన్నిట్లో కూడా రైతులందరికీ రుణమాఫీ అన్నారు. నేను పదవి ఉపయోగిస్తాను, రైతులందరికీ రుణమాఫీ అన్నారు. వెంకటకృష్ణ గారు, నేను చదివి వినిపిస్తా, వీళ్ళ పుస్తకం ఇది నాది కాదు. ఇద్దరు పెద్దలు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, స్టేట్ ఇదేంది తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్, ఇది మొన్ననే రిలీజ్ చేశారు అసెంబ్లీలో.
దయాకర్ గారు ఏమన్నా?
దీంట్లో ఏం రాశారు సార్, గైడ్ లైన్స్ ఏమిచ్చినా కూడా, as per the guidelines the scheme will be waive the loan up to 2 lakhs including both principal and interest per one farmer's family.
రమ్మని.
Per one farmer's family. The eligibility of the farmers will be based on the food security card issued by the Civil Supplies Department. The scheme applies to short-term loans obtained from the between 12th December 29, 2018 to 9th December 2023. ఇవన్నీ రాసుకున్నారండి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, రైతులు ఈ రోజున మీకు ఆ లెక్క కూడా తీస్తాను రా వెంకటకృష్ణ గారు, రైతు బంధు లేదా రేపొద్దు రైతు భరోసా ఎట్లా ఇస్తారు మీరు ఇంతకుముందు అన్నారు.
అది తర్వాత మాట్లాడదాం, రైతు భరోసా మాట్లాడదాం.
ఆ లెక్క ప్రకారం కూడా తెలంగాణలో 69 లక్షల పట్టదారు పాస్బుక్ ఉన్నాయి. అందులో 64 లక్షల మందికి మీరు నేను చెప్పిన బ్యాంక్ అప్పు తీసుకున్నారు. నేను చాలా స్పష్టంగా 69, 64,90,000 మంది అప్పు తీసుకున్నారు. 5 లక్షలు అప్పు తీసుకోవాలి. మేబీ కొండలు ఉండొచ్చు, గుట్టలు ఉండొచ్చు, ఏమున్నా నాకు తెలియదు. ఇది ఈ మీరు బ్యాంక్ దగ్గరికి పోలే, బ్యాంకులను అడగలే, మీరు మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర ద్వారా తీసుకుని మీకు సెలెక్టెడ్ పర్సన్స్ కి మీరు రుణమాఫీ చేసి 64,90,000 మంది రైతులు, నేను మళ్ళీ చెప్తున్నా, ఇది రైతు ద్రోహపు పార్టీ అంటున్నా. ఈ పదం ఎందుకు ఉపయోగిస్తున్నా అంటే, ఎన్నికల కంటే ముందు మీరు రైతులందరూ అంటే అందరికీ అర్థం చేసుకొని మీ అందరూ మీకు ఓటేశారు, కానీ మీరు కొందరికే ఇంకా కొందరిని మోసం చేస్తున్నారు.
మ్యూట్లో ఉంది దయాకర్, ఉంది.
మీరు గెలుచుడే అక్రమం గెలిచినట్టు లెక్క. ఈ లెక్కన మీరు ఎన్నికల వాగ్దానంలో మీకు ఓట్లేసింది అందరూ అయితే మీరు కొందరికి ఇవ్వటం వల్ల మిగతా కొందరిని మోసం చేస్తున్నారు. ఆ కొందరి ఓట్లతోనే గెలిచిర్రు మీరు అధికారంలోకి వచ్చింది. ఆ కొందరి ఓట్లతోటే 5,000 ఓట్లు 10,000 ఓట్లు అంటే అందరూ రైతులు ఉంటారు. మీరు కొందరు రైతులు అంటే ఆ రోజు ఓటు అయిపోతుంది, మీరు అధికారంలోకి రాకపోతుంది. ఇది వాస్తవం. మీరు ఓడిపోతుండ్రి, మీరు అధికారం రాకపోతుండ్రి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను పొలిటికల్.
ఇప్పుడు మీరు అనేదేంటి? మీరు అనేదేంటి? ఎంతమంది రైతులు గ్యాప్ ఉంది? వీళ్ళు ఇస్తున్నది ఎంతమందికి? మీరు అంటున్న ఫిగర్ ఎంత?